Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Mealmaker Curry ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి వాటర్ కొద్దిగా వేడి చేసుకోవాలి. ఈ బాయిల్ అయిన వాటర్లో మనం మీల్ మేకర్ వేసి సోక్ చేయాలి, నానబెట్టాలి. వీటిని ఒక ట్వంటీ మినిట్స్ నానబెడితే అవి బాగా మెత్తబడిపోతాయి. నేను ఇక్కడ చిన్న సైజు తీసుకుంటున్నాను, మీరు పెద్దదన్నా తీసుకోవచ్చు. మీల్ మేకర్ నానేలోగా మనం ఉల్లిపాయలు అవి ఫ్రై చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోండి ఆయిల్, ఎందుకంటే జస్ట్ ఫ్రై చేయాలి ఆనియన్స్, టొమాటోస్ వాటి కోసమే. ఇందులో ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఒక పెద్ద కప్పు, అంటే ఒక రెండు ఉల్లిపాయలు పెద్దవి కట్ చేసుకోండి. అవి కట్ చేసుకొని ఇవి ఇందులో వేసుకొని వేగుతుండగా పచ్చిమిరపకాయలు ఒక రెండు నుంచి మూడు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా, ఒక టమాటాలు కూడా ఒక రెండు నుంచి మూడు టమాటాలు ఇట్లా కట్ చేసి స్లైసెస్ లాగా వేసి ఇవన్నీ వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగుతుండగా లాస్ట్లో మనం జీడిపప్పు ఇట్లా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇట్లాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. మధ్యలో కలిపి చూడండి మగ్గేయలేదో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారి పెట్టుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం వేరే ప్రొసీజర్ చేసుకుందాం. ఈ నానే కదండి మీల్ మేకరు, వీటిని బాగా పిండేయాలి. గట్టిగా పిండేస్తే మనకు అందులో ఉన్న కలరు స్మెల్ కూడా పోతుంది. ఇప్పుడు వీటిని మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా మళ్ళీ స్క్వీజ్ చేయాలి. వాటర్ అంతా మనం పిండేసి అవి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మీల్ మేకర్ కూడా నానిపోయి రెడీగా ఉంచుకున్నాము. ఈలోగా మనకి టమాటో మనం వేపుకున్నాం కదండి, ఉల్లిపాయలు టమాటో అవి కూడా చల్లారి ఉంటాయి. వాటిని మనం మిక్సీ జార్లో వేసుకొని అది కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ Curry చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో మనకి ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. ఇలా చేసుకుంటే కనుక పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఇది మనం మిక్సీలో వేసుకొని ఇట్లా బ్లెండ్ చేసేసుకుందాం పేస్ట్ లాగా. ఇది ఒకసారి తీసిన తర్వాత మధ్యలో మనం పెరుగు కూడా వేసుకుందాం. ఒకసారి మెత్తగా అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ పెరుగు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. వేసి మరొకసారి మళ్ళీ మిక్సీలో వేసుకొని ఒక్క పల్స్ ఇద్దాము. మొత్తం పెరుగు కూడా ఇందులో కలిసిపోతుంది చక్కగా. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా రెడీగా ఉంది మనకి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, నేను సేమ్ కడాయి పెట్టాను, అది ఆయిలీగా ఉంది కాబట్టి అందులోనే కొంచెం ఒక ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని మనం మీల్ మేకరు మనం స్క్వీజ్ చేసాం కదండి, అది వేపుకుని ఒక రెండు నిమిషాలు వేపుకుంటే బాగుంటుంది. ఇది మీరు స్కిప్ చేయొచ్చు, వేపకుండా కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు Curry చేసినప్పుడు. నేనైతే ఒక రెండు నిమిషాలు జస్ట్ వేపేసి తీస్తున్నాను. ఇట్లా వేపి తీసేసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సేమ్ కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్స్, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు, పర్వాలేదు. వేసిన తర్వాత మనం జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసింది ఒక హాఫ్ కప్పు లేదంటే వన్ కప్పు సన్నవి అనమాట, చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లాగా వేసుకొని అందులోనే కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపి ఫ్రై చేసుకుందాం. ఇవి ఇట్లా వేగుతుండగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెంసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఇది కూడా బాగా కలిపి ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇది మొత్తం వేసేసి ఇది కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొంచెం ఇట్లా కలిపి వేపుతాం. ఇది ఆల్రెడీ వేగినదే కానీ ఇవన్నీ మిక్స్ అయినట్టుగా ఒక రెండు నుంచి ఒక ఐదు నిమిషాలు వేపితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం ఒక రెండు టీ స్పూన్స్ వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు కొంచెం వేసాం కానీ కారం కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోండి, ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, ఇవి కూడా వేసేసుకుందాం. తర్వాత పసుపు ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ ఒక కప్పు వేసేసుకొని బాగా ఇట్లా బాగా మిక్స్ చేయండి. వాటరు పేస్ట్ అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఇవి ఉడికిన తర్వాత మనం మీల్ మేకర్ వేపి ఉంచుకున్నాం కదండి, అవి ఇందులో వేసేసుకుందాం. చిన్నవైనా పెద్దవైనా ఏదన్నా సరే సేమ్ టేస్ట్ వస్తుందండి. సేమ్ ప్రొసీజర్ కూడా ఇట్లా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇవి బాగా మసాలా కూడా పట్టేస్తుంది మీల్ మేకర్కి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒక టీ స్పూన్ మసాలా పొడి, గరం మసాలా పొడి వేసుకుందాం. చాలా బాగుంటుందండి గరం మసాలా పొడి వేసుకుంటే. ఇది వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసి ఒకసారి ఇట్లా తిప్పి కలిపిన తర్వాత కసూరి మేతి అని దొరుకుతుందండి. ఇది మనం ఒక టేబుల్ స్పూన్ ఇట్లాగా చేతిలో వేసుకొని ఇట్లా నలిపేసి వేసుకోవాలి. డ్రైగా ఉంటాయి ఇవి, ఇట్లా అనేసి వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం పెరుగు కూడా వేసాం కదా, ఈ కసూరి మేతి ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి బాగుంటుంది. ఇట్లా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మనం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా tasty curry meal maker ready అయిపోతుంది. ఇది మనం వేరే సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇది అన్నంకి, చపాతీ, పూరి దేనికి తిన్నా కూడా చాలా బాగుంటుందండి.
పిల్లలకి చాలా నచ్చుతుంది కాబట్టి మీరు అన్నీ రెడీ చేసుకుంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ Curry కూడా. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.